అభిప్రాయాల్ని సేకరించండి అని చెప్పినారు. దాదాపు ఆరు కోట్ల మంది అభిప్రాయాల్ని కూడా ఇచ్చినాం మేము. మెయిల్ ద్వారా ఆరు కోట్ల మంది అభిప్రాయాలు ఇచ్చినాము. మా అభిప్రాయం ఏమంటే వక్ఫ్ బోర్డు వచ్చేసి మా మత పెద్దలు మా ముస్లిం సామాజిక వర్గం వాళ్ళు దానం చేస్తున్నారు. ఒక అంటే ఎవరైనా ముస్లిం బాగోగుల కోసం ముస్లింల యొక్క అభివృద్ధి కోసం దానం చేసిన సొమ్ము అది. దేవాలయాల్ని ఎలా దానం చేస్తామో ఈ దేవస్థానంకి ఇచ్చేస్తాం పై భూమి అని, అలా మేము ముస్లింలు ముస్లింల అభివృద్ధి కోసం దానం చేస్తాం. దాంట్లో ప్రభుత్వం ప్రస్తుతం ఏం చేస్తుందంటే దాంట్లో జోక్యం చేసుకుని కార్పొరేటర్లకు కట్టబెట్టాల, ముస్లింలకు చెందిన దాదాపు దేశవ్యాప్తంగా ఉన్న తొమ్మిది లక్షల ఎకరాల భూములు కార్పొరేటర్లకు కట్టబెట్టాలనే ఆలోచనలో ఉంది. మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం.
ఆలోచన చెప్పింది ప్రభుత్వం, చెప్పలేదు కదా.
లేదు లేదు అన్నా లేదు లేదు గత్ గత్
మీ ఆలోచన అది. మనం క్లారిటీ అలే
ప్రభుత్వం ఫేవర్గా ఉంది మనకు.
అన్నా క్లారిటీగా నేను మాట్లాడుతున్నాను.
వినాయన, నేను విన్నాను, నేను సభలో ఉన్నాను, నేను మేమంతా డిస్కస్ చేసినప్పుడు ఉన్నాము. బట్ ఎవరు మీ ఆస్తులు కాపాడాలో ప్రొటెక్ట్ చేయాలనే బిల్లు తెచ్చాం తప్ప ఇంకోటి కాదని క్లియర్గా చెప్పారు మీటింగ్లో. బట్ దా మీరు అదే ఆల్ అపోజిషన్ లీడర్స్ అంతా గొడవ చేసినప్పుడు ఇది యాంటీ ముస్లిమ్స్కి ఇది బిల్లు అన్నప్పుడు అది కాదు, దీన్ని ప్రొటెక్ట్ చేసేయాలని పెట్టి పెట్టామని చెప్పారు. దాని మీద మీ తర్వాత భిన్నాభిప్రాయాలు వ్యక్తమైన తర్వాత కమిషన్ వేస్తాం, కమిషన్ వేసిన తర్వాత నిర్ణయం తీసుకో నిర్ణయం తీసుకోలేదు. రేపు ఆ కమిషను మీ మత పెద్దల యొక్క అభిప్రాయాలన్నీ తీసుకున్న తర్వాత డిస్కషన్ అయిన తర్వాత బిల్లు ఆమోదమవుతుంది తప్ప దాని బిల్లు బలవంతంగా ఆమోదం జరగదు. క్లియర్
ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే అన్న సవరణలు ఏం చేసినట్టు నలభై సవరణలు అన్నారు కదా, ఆ నలభై సవరణల్లో దాని సవరణలు కొన్ని సవరణలు ఎలా పెట్టారంటే వాళ్ళు ముస్లిమేతరులు కూడా దాంట్లోకి మేము
Thanks sir, thanks sir. Muslims హక్కులు మీరు
అది అది అదే ఆ రోజే నే అందరూ కూడా అభిప్రాయం ఏమంటే ఇప్పుడు హిందూ దేవాలయాలకి హిందువుల్ని పెడుతున్నారు, ముస్లిమ్స్లో కూడా అది ఉండకూడదని క్లియర్గా మాట్లాడారు.
ఇచ్చేస్తామంటే ఇప్పుడు క్లియర్ అది
అంతేనా? మా మా పోరాటం అదే అంతేనా?
అదే అవన్నీ మాట్లాడారా? నేను సభలో ఉన్నాను ఆ రోజు.
Thanks thanks sir.
అలా
అదేనా
అరే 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 అరే
అలా ముస్లింలకు బాసటగా నిలబడాలా ఎట్లా ముస్లింలకు దయచేసి బాసటగా నిలబడాలి.
అంతేనా?
ఎందుకంటే ఇది వచ్చేసి మా యొక్క జాతి సొమ్ము కాబట్టి దాన్ని మేము దేవాలయాలు ఎలాగో మసీదుల్లో దయచేసి మీ తెలుగుదేశం ప్రభుత్వం మీద మీ మీద మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా మాకు దీనికి బాసటగా నిలబడాలన్నా మీరు.
ఊర కాదని లేదు, ప్రొటెక్ట్ అరే అన్ని అందరూ అంద అరే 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 ఆ రోజే హౌస్లోనే ఇది భిన్నాభిప్రాయం వ్యక్తమైంది. హిందువులు తప్ప ఇతర వాళ్ళని ఆ కమిటీలో వక్ఫ్ బోర్డ్ కమిటీలో వేయకూడదు. హిందువులు ఏ విధంగా హిందూ దేవాలయాలకు సంబంధించిన కమిటీలో వేస్తారు, హిందూ దేవాలయాలు హిందువులు వేసినప్పుడు మైనారిటీల కమిటీలో హిందువులు వేయకూడదు అనేది ఇది క్లియర్గా ఉంది.
ఫొటోస్ ఇట్లా పెట్టిన ఫోటో
దాంట్లో ఏమి బలవంతంగా రుద్దడం లేదు. పెద్ద డిస్కషన్ అయింది.
చర్చ అది. కొన్ని బిల్స్ ఏం చేస్తారంటే కనీసము మనకి ఇది తీసుకోవాలి కదా, అభిప్రాయాలు తీసుకోవాలి కదా.
ఎక్కడా ఇది ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు ప్రతిపక్షము అధికార పక్షము రెండు స్ట్రాంగ్గా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ డిస్కషన్ నడుస్తాయి. డిస్కస్ డిస్కషన్ నడుస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా మా
డిస్కషన్ అరే వా ఏ ఎవరు కాదని లేదయ్యా.
ముస్లిమ్స్ వక్ఫ్ బోర్డు ఆస్తులు ముస్లిమ్స్ హక్కు. మీరు ఒక దయచేసి ఇది ఒకటి న్యాయం చేయండి అంతే. వక్ఫ్ బోర్డు ఆస్తులు ముస్లిమ్స్ హక్కు. ఆ, మీరు న్యాయం చేయండి.
అది ఏంటో నీకు తక్కువ మాట్లాడేది తక్కువ తెలుసుకో, పూర్తి అన్న తెలుసుకొని మాట్లాడు. అక్క కాదు అది.
అన్న అన్న అన్న
వాళ్ళ వాళ్ళ ఆస్తులు వాళ్ళ వాళ్ళ దేవాలయాల ప్రాపర్టీస్ అందరూ కాపాడుకోవాలి. మైనారిటీస్ మీరు ఆ హిందువులు అన్నీ ఉంటాయి దీంట్లో ఎక్కడ లేవు.
ఏదన్నా మీరు ముస్లింలకి బాసటగా నిలబడాలా, ఎందుకంటే
పగలే భాయ్ ఉమర్ భాయ్.
నవాబో క్లియర్గా ఉండాలి దాంట్లో, ఒకరు కానీ కాదు అన్ని మతస్థుల్ని.
లే